ఈ ఉదయకాల సమయంలో నూతన కృప అను ఆత్మీయ కార్యక్రమాన్ని మనకిచ్చిన దేవదేవునికి ముందుగా సర్వఘనత మహిమ ప్రభావములు చెందునుగాక. దేవుని బిడ్డలారా, బాగున్నారా? ఈరోజు ఒక ప్రత్యేకమైన వాగ్దానాన్ని దేవుడు మనకు దయచేస్తూ ఉన్నారు. నిజంగా ప్రతి ఉదయం ఒక్కో వాగ్దానముతో ఒక్కో ప్రత్యేకమైన విధానములో దేవుడు మనలను దర్శిస్తున్నారు కదా. ఎంతమందికి ఈ కార్యక్రమం ఆశీర్వాదకరంగా ఉంది? దేవుని వాక్కు ద్వారా ఎంతమంది తాకబడుతున్నారు? ఎంతమంది ఈ ఛానల్ని ఫాలో అవుతున్నారు? ఎంతమంది బంధువులకు స్నేహితులకు షేర్ చేస్తూ ఉన్నారో మీ విలువైన కామెంట్ని, మరి స్పందనను కామెంట్ సెక్షన్లో మీరు తెలియజేయమని కోరుతూ ఉన్నాం. అంతేకాకుండా దేవుని బిడ్డలకు ఉండవలసిన ఒక ఉత్తమమైన లక్షణం ఏంటి అంటే, మీరు తె తెలుసుకున్న ప్రతి క్రొత్త వాగ్దానం, ప్రతి క్రొత్త ఆధ్యాత్మిక లోతైన విషయాలు అనేకులకు చెప్పాలి, అనేకులకు షేర్ చేయాలి. తద్వారా రెండింతల ఆశీర్వాదం ప్రభు వారికి అనుగ్రహించునుగాక. ఈ రోజుల్లో చాలా మందికి వాక్యం అన్నా ప్రార్థన అన్నా చాలా వెగటొచ్చేస్తుంది. ఎందుకంటే కష్టాల్లో, నిందల్లో, అవమానాల్లో, ఇరుకుల్లో ఉన్నప్పుడే దేవుడు కావాలా? సంతోషంలో, సుఖ సౌఖ్యాల్లో ఉన్నప్పుడు దేవుడు అక్కరలేదు అంటూ శ్రమల్లో ఉన్నప్పుడేమో దేవుణ్ణి welcome చెప్తారు. అన్ని సుఖ సౌఖ్యం, సమృద్ధి, సకల భోగాలు ఉన్నప్పుడేమో దేవుణ్ణి అవాయిడ్ చేస్తూ ఉన్నారు. కానీ దేవుని బిడ్డలారా, మీరు చూస్తున్నట్లయితే తప్పకుండా దేవుణ్ణి మనం ప్రేమించగలిగే వ్యక్తులుగా ఉండాల. దేవుడు ఈరోజు మనందరినీ కూడా ప్రేమిస్తూ ఉన్నాడు. ప్రతి ఉదయం, ప్రతి దినం, ప్రతి విషయంలో దేవుణ్ణి మనం స్తుతించాలా, కృతజ్ఞతలు దేవునికి తెలియజేయాల. అప్పుడే దేవుని సన్నిధిలో మనం నూతనమైన పాత్రలుగా మార్చబడతాం, మహిమగల పాత్రలుగా దేవుని చేత పరిగణించబడతాం. అందుకే మీలో ఎవ్వరూ కూడా దేవుణ్ణి అవాయిడ్ చేయొద్దు. దేవుని ప్రేమించటం చూడండి, దేవుడు మనలను ప్రేమిస్తూ ఉన్నాడు కనుకే దానికి గుర్తుగా ఆయన పరలోకము నుండి భూమి మీదికి శరీర రూపాన్ని దాల్చుకొని మన వంటి స్వభావం గలవాడై కల్వారి సిలువలో ఆయన ఎన్నో దెబ్బలు కొరడా ముండ్లతో గుచ్చబడి ఆయన రేలాడి మన నిమిత్తం మృత్యుంజయుడిగా లేచాడు. ఆయన మనల్ని ప్రేమించాడు కాబట్టి ఆ గుర్తుగా ఈ విధమైనటువంటి క్రియారూపకంగా తన ప్రేమను కనిపింపజేస్తున్నాడు. ఇక చనిపోయాడు, మూడవ దినాన మృత్యుంజయుడిగా లేచాడు. ఇప్పుడు మన మన కొరకు పరలోకాన్ని ఆయన సంసిద్ధం చేస్తున్నాడు. ఎంత గొప్ప దేవుడు! నిత్య రాజ్యాన్ని ఉత్తర దిక్కుగా నీ కొరకు నా కొరకు యేసు రక్తం చేత కడగబడిన ప్రతి పరిశుద్ధులకు ఆ నిత్య రాజ్యము చెందుతుంది. ఆయన ప్రేమిస్తున్నాడు గనక ప్రేమకు గుర్తుగా అలా చేస్తున్నాడు. దేవుని బిడ్డ, మరి నువ్వు కూడా దేవుణ్ణి ప్రేమిస్తున్నాను అంటున్నావే, మరి దేవునికి క్రియారూపకంగా నువ్వేం చేస్తున్నావు? నువ్వేం చేయాలో తెలుసా? ప్రార్థించేటప్పుడు నువ్వు ప్రార్థించాలా, దేవుని వాక్యం వస్తున్నప్పుడు నువ్వు వినాలా. అంతేగాక నశించిపోయే కుటుంబాల కొరకు వ్యక్తిగతంగా కుటుంబ సమేతంగా నువ్వు ప్రార్థించాలా. కనీసం వారానికి ఒక్క రోజైనా ఒక పూటైనా ఉపవసించి నీ కొరకు, దేశం, రాష్ట్ర ప్రజల కొరకు, దైవజనులు, సంఘము కొరకు నువ్వు ప్రార్థించాలి. ఈ విధంగా ఈ గుర్తుతో నువ్వు దేవుణ్ణి క్రియారూపకంగా దేవుణ్ణి ప్రేమించాలి. అప్పుడు దేవుడు ఇవ్వాలనుకున్న వాటికంటే కూడా అత్యుత్తమమైన ధారాళమైన దీవెనలు నీ ఇంట వాకిట ఉండబోతున్నాయి. నీ హృ నీ ఇంటి మీదకి అవి కుమ్మరింపబడబోతున్నాయి. హల్లెలూయా! ఎంతగానో మీరు ఎదురు చూస్తున్న దేవుని వాగ్దానంలో కూడా ఈ మాట రాయబడింది. చూద్దాం. యెహెజ్కేలు ప్రవచన గ్రంథం ముప్పై నాలుగు ఇరవై ఆరవ వచనంలో ఋతువుల ప్రకారం దీవెనకరమగు వర్షములను కురిపించెదను. ఋతువుల ప్రకారం, ఎందుకు ఋతువుల ప్రకారం ఆయన వర్షాలు కురిపిస్తాడట? ఆత్మీయంగా దీవెనకరమగు వర్షాలు కురిపిస్తాడట ఋతువుల ప్రకారం. ఋతువు అంటే చూడండి, ఒక పర్టికులర్ టైము, ఆ సమయాన్ని బట్టి, ఆ కాలాన్ని బట్టి వర్షాకాలం, వేసవికాలం, చలికాలం, ఆ కాలాన్ని బట్టి వాటి వాటి కార్యాలు జరిగేలాగున దేవుడు వాతావరణంలో పెట్టాడు అవన్నీ. ఆ రీతిగా దీవెనకరమగు వర్షాలు మీ కుటుంబం మీద కురిపించబడబోతున్నాయి. చూడండి, దుబాయ్ ఎంత ఎడారి ప్రాంతం, ఈరోజు ఎంత వర్షాలతో ఆ ప్రాంతం జలమయమవుతోందో న్యూస్లో మనం వినటం లేదా? అకాలం వర్షాలు. కానీ దేవుడు ఇక్కడ అంటున్నాడు, ఋతువుల ప్రకారం నీ జీవితంలో ఆశీర్వాదకరమైన వర్షములను కురిపిస్తాను. అంటే టైం ప్రకారం, మనం అనుకున్న టైంలో కాదండి దేవుడు వర్క్ చేసేది. నా సమయంలో నేను మీ జీవితంలో పనిని ప్రారంభిస్తానంటాడు. ఆయన సమయం రాకుండా నువ్వు ఎంత చేసినా అట్టర్ ఫెయిల్ అయిపోయి రావాల్సిందే ఇంటికి. అంతేగాని నువ్వు సక్సెస్ అయి వచ్చేది లేదు, ఫలించేది లేదు, సంపాదించేది లేదు, లబ్ధి పొందేది లేదు.
అందుకే ఎవరినో బట్టి నువ్వు ఫాలో కావద్దు. కానీ దేవుడు ఇక్కడ ఏం చెప్తున్నాడు? ఋతువుల ప్రకారం నీ జీవితంలో ఆశీర్వాదకరమైన వర్షాలు కురిపించబోతున్నా, దేశంలో ఆశీర్వాదకరమైన వర్షములను నేను కురిపించబోతున్నాను. కాలములు సమయములన్నీ దేవుని స్వాధీనం అందున్నాయి. నువ్వు ఆశీర్వదింపబడాలన్నా, నువ్వు అభివృద్ధి చెందాలన్నా, నువ్వు సక్సెస్ అవ్వాలన్నా, నువ్వు నెంబర్ వన్గా ఉండాలన్నా అవన్నీ కూడా దేవుని దయతో కూడుకున్నవి. చూడండి, నేను ఎవరికైనా ఒక వస్తువు ఇవ్వాలంటే ఆ వ్యక్తిని బట్టి నా హృదయంలో దయ కలగాల మొదట. దయ లేకుండా అన్ని మనమే ఏమి ఇవ్వలేము ఇతరులకి కదా. దయ లేకుండా దేవుని హృదయంలో ఒక వ్యక్తి పట్ల దయ కలగకుండా దేవుడు కూడా ఎట్లా శ్రేష్టమైన వాటికి మనల్ని అధిపతుల్ని చేస్తాడు, అధికారులుగా నిలబెడతాడు? అందుకే ప్రతి ఉదయం దయ కొరకు మనం ప్రార్థించవలసి ఉంది. దీవెనకరమైన వర్షాలు కురిపించబడతాయంట ఇజ్రాయేలీల ప్రజల జీవితాల్లో, వారి దేశంలో, వారి పట్టణాల్లో, వారి కుటుంబాల మీద ఎలా అయితే ఆయన ఇప్పుడు ప్రమాణం చేశాడో అదే విధంగా యేసు రక్తం చేత కడగబడిన ప్రతి పరిశుద్ధుల సంఘం మీద, ప్రతి పరిశుద్ధ సేవకుల మీద, ప్రతి విశ్వాస కుటుంబాల మీద ఆయన ఆత్మీయమైన వర్షాలను కురిపించబోతున్నాడట. ఆయన కృప ఇజ్రాయేలీల ప్రజలకు చూపిన అదే కృప మన మీద కూడా కృప ఆయన చూపుతున్నాడట. తప్పక ఆయన మనకు వర్షాలను కురిపింపజేస్తాడట. ఆత్మీయంగా దీవెనలు మన మీద కురిపించబడబోతున్నాయంట. చిరు చిరు జల్లుల వలె వర్షం కురిపించబడి ఎన్ని జల్లులు, లక్షలు, వేల, థౌజండ్స్ ఆఫ్ థౌజండ్స్ జల్లులు, వర్షపు జల్లులు కదా. అట్లాగా ప్రచండమైన రీతుల్లో వర్షములు, దీవెనకరమగు వర్షములు మనపై కురిపించబడబోతున్నాయంట. దేవుని సమయం మీద, దేవుని దయ మీద ఆనుకున్న వారి మీద. ఈరోజు ఇంకా ఇంకా ఏం బాధ ఉంది దేవుని బిడ్డ నీ జీవితంలో? పిల్లలు పుట్టట్లేదండి, భూమి తగాదాలు ఇంకా ముగించబడట్లేదండి, సొంత గృహం లేదండి, అప్పులు ఎలా తీర్చాలో అర్థం కావట్లేదండి, కోర్టు కేసు అండి. ధైర్యం తెచ్చుకో ఈ వాగ్దానాన్ని బట్టి, ఎత్తిపట్టు, మోకరించు, ప్రార్థించు, కన్నీరు విడుచు. దేవుడు నీ పట్ల ఈ గొప్ప అద్భుతాలను, ఈ గొప్ప కార్యాలను నీ వెంట ప్రభు పంపబోతున్నాడు. కృపా క్షేమములు నీ వెంట రాబోతున్నాయి. మహాగణుడా, ప్రేమ స్వరూపి, ఎందరి రోజు వాగ్దానాన్ని వీక్షించారో వారందరి జీవితాల్లో ప్రచండమైన రీతులలో ఆత్మీయమైన దీవెనకరమగు వర్షములను కురిపించండి. ప్రతి సమస్యకు విడుదల కలుగు చేయి నాయన.
స్తోత్రం. ఎందరు కన్నీరు పెట్టుకుంటున్నారు, వేదన, అంగలార్పు, దుఃఖం, అయ్యా ఏమీ లేని స్థితిలో ఖాళీగా ఉన్నారు. వారి జీవితాలను నింపండి, కుటుంబాలను నింపండి, సంఘాలను నింపండి. పరిశుద్ధాత్ముడా, దైవ సేవకులు అపోస్తుల వలె అభిషక్తులై లేచెదరుగాక. స్తోత్రం. సంఘాలన్నిటిని అభిషేకించుకోనండి. మీరు అక్కడ బహు సమీపంగా ఉంది. ఇంకా ఎందరు మీకు దూరంగా ఉన్నారు, అయ్యా వారందరినీ మీ సిలువ యొద్దకు తీసుకొని రండి. క్షమాపణ అడుగులాగన్న పరిశుద్ధాత్మ వారిని ప్రేరేపించండి. మీ రాజ్యం బహు సమీపంగా ఉంది, మీ రాకడ సిద్ధముగా ఉంది నాయన. స్తోత్రం. ఈ ఆఖరి సమయాల్లో ఉజ్జీవంతో బలంగా సంఘాలు లేపబడాలి. దుష్టునికి సిగ్గు కలగాలి ప్రతి బిడ్డ జీవితంలో. దేవునికి మహిమ కలుగులాగిన కార్యాలను ఈరోజు మీరుండి జరిపించమని, వారి వెంట కృపా క్షేమాలు, ప్రేమ, ఆదరణ, అనురాగాలు పంపమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. God bless you. దేవుడి రీతిగా మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.